Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం వెండి బూర అనే కథ చెప్పుకుందాం. ఒక అడవి ప్రాంతాన గల చిన్న పల్లెలో ఒక యువకుడు ఉండేవాడు. అతను చిన్నప్పటి నుంచి వ్యవసాయపు పనులు చేస్తూ ఉండేవాడు. కానీ కొంతకాలం అయ్యేసరికి వ్యవసాయం అంటే అతనికి విసుగు పుట్టింది. బాణం, అంబులు చేతబడితే అడవిలో ఉన్న ఏ జంతువునైనా చంపి పొట్ట నింపుకోవచ్చు కదా అన్న దురాలోచన అతనికి కలిగింది. ఇక అప్పటి నుంచి విల్లంబులు చేత పట్టుకొని అడవిలో కనిపించిన జంతువులను, పక్షులను చంపసాగాడు. లేళ్ళు, నెమళ్ళ వంటి అందమైన సాధు ప్రాణులన్నీ అతని బాణాలకు గురి అయి చనిపోయి ఆ తర్వాత అతనికే ఆహారంగా అయిపోసాగాయి. ఒకనాడు ఇలాగే వేటాడుతూ ఉండగా పెద్ద గాలివాన వచ్చింది. ఆ యువకుడు దగ్గరలోనే ఉన్న ఒక పూరి గుడిసెలో తలదాచుకున్నాడు. కొంతసేపటికి ఆ పక్కనే ఉన్న మరి ఒక పూరిపాకలో సందడి కాగా అతను లేచి గుడిసెలో నుంచి బయటకు వచ్చి అటువైపు వెళ్ళాడు. ఆ యువకుడికి భలే ఆశ్చర్యం కలిగింది. ఆ పాకలో ముగ్గురు చిత్రమైన వింత మనుషులు కనిపించారు. వాళ్ళు ముగ్గురు పొట్టివాళ్ళు. వాళ్ళు కాళ్ల వరకు వేలాడే పొడవాటి అంగీలు ధరించారు. టోపీలు పెట్టుకొని ఉన్నారు. వాళ్ళు పొయ్యిలో కట్టెలు పెట్టి మంట చేస్తున్నారు. ఆశ్చర్యపడుతూ ఇంకా పరిశీలనగా చూశాడు ఆ యువకుడు. మూడు బంగారు పాత్రలు అక్కడ పెట్టి వాళ్ళు ఏదో వంట చేస్తున్నట్టు గ్రహించాడు. వాళ్ళ ముగ్గురిలో ఒకడు అక్కడ ఉన్న బానలో పాలు పోస్తున్నాడు, ఒకడు కలియ తిప్పుతున్నాడు, మరి ఒకడు పొయ్యి ఎగదోస్తున్నాడు. దీన్ని బట్టి వాళ్ళు ఏదో తీయని పదార్థం తయారు చేస్తున్నట్లు ఆ యువకుడు గ్రహించాడు. అంతా అయ్యాక ముగ్గురిలో ఒకడు ఒక వెండి బూర తీసుకున్నాడు. అది ఆ పొట్టివాడికి ఏడింతల పొడవుంది. వాడు దాన్ని ఊదేటప్పటికీ భూమి దద్దరిల్లేంత ధ్వని అయింది. ఆ వెంటనే ఆ ప్రాంతంలో ఉన్న పశువులన్నీ ఈ పొట్టి వాళ్ళ దగ్గరకు వచ్చేశాయి. ఆ యువకుడు తనను వాళ్ళు చూడలేదని అనుకున్నాడు. కానీ వాళ్ళు అతన్ని చూసి పేరు పెట్టి రమ్మని పిలిచారు. ఆ యువకుడు ఆశ్చర్యపోయాడు. దగ్గర ఉన్న మూడు బంగారు పాత్రలు చూపించి, ఇందులో నీకు ఏది కావాలో కోరుకో, నువ్వు ఎంచుకున్న వస్తువును బట్టి నీకు కలిగే ఫలితం ఉంటుంది అన్నారు ఆ పొట్టివాళ్ళు. మూడింటిలోనూ మూడు రకాల పానీయాలు ఉన్నాయి. తెల్లని పాల వంటి పానీయం ఉన్న పాత్ర కావాలన్నాడు యువకుడు. అయితే వాళ్ళు దాన్నే తీసుకుని తాగు అన్నారు. అతను అలాగే చేశాడు.
అప్పుడు పొట్టివాళ్లు కేరింతలు కొడుతూ ఆ యువకుడి చుట్టూ చేరి నృత్యం చేయసాగారు. అబ్బాయి, నువ్వు సరైన వస్తువుని ఎంచుకున్నావు, నువ్వు వెండి బూరని గెలుచుకున్నావు అంటూ బిగ్గరగా నవ్వి కేకలు వేయసాగారు, గంతులు వేయసాగారు. ఇది మహిమగల బూర. సరిగ్గా ఇటువంటి బూరనే ఇంకా తయారు చేసి నువ్వు తక్కిన పశువుల కాపరులకు ఊదడం నేర్పించు. ఇది ఊదితే అడవిలో ఎక్కడెక్కడ ఉన్న పశువులైనా సరే ఆ ఊదిన వాడి దగ్గరికి వచ్చేస్తాయి అని చెప్పాడు రెండోవాడు. ఆ తర్వాత మూడోవాడు, అబ్బాయి, నీకు సుఖంగా జీవనం సాగాలంటే జింకలను నెమళ్లను వేటాడడం మానేసుకో. నువ్వు ఇంతకుముందు చేసుకునే వ్యవసాయ పనులే చేసుకోవడం తిరిగి ప్రారంభించు. అదే అందరికీ అన్నిటికీ మంచిది అని చెప్పాడు. ఇలా చెప్పి ఆ పొట్టివాళ్ళు ముగ్గురు అదృశ్యమయ్యారు. వాళ్ళు వంటలు చేసిన పాత్రలు అన్నీ మాయమైపోయాయి. కానీ వాళ్ళు బహుమతిగా ఇచ్చిన వెండి బూర మాత్రం సరిగ్గా ఎక్కడ వదిలారో అక్కడే ఉంది. అది స్వచ్ఛమైన వెండితో తయారైన బూర. ఉత్సాహంతో ఆ యువకుడు గబగబా ఇంటికి చేరుకున్నాడు. తను సంపాదించిన వెండి బూరను భార్యకు చూపించాడు. జరిగిన వింతలు విశేషాలన్నీ పూసగుచ్చినట్లు ఆమెకు చెప్పాడు. ఇవి మొత్తం విన్న ఆమె ఎంతగానో సంతోషించింది. ఏమిటంటే భర్త వ్యవసాయం మాని వేటకు వెళ్ళడం ఆమెకు మొదటి నుంచి అస్సలు ఏమాత్రం ఇష్టం లేదు. ఇప్పుడు ఆ పొట్టివాళ్ల బోధ వల్ల వాడు వేటాడనని శపథం పట్టడం ఆమెకు ఎంతగానో సంతోషాన్ని కలిగించింది. వేట మానేసి ఇప్పుడు వాడు పశువుల మందను కాయడాన్ని జీవనోపాధిగా పెట్టుకున్నాడు. అయితే కొన్నాళ్ల తర్వాత ఉండబట్టలేక ఒకనాడు అలవాటు చొప్పున అడవికి వెళ్ళి ఆ యువకుడు ఒక లేడిని కొట్టాడు. అయితే ఈ సంగతి ఎవ్వరికీ తెలియనివ్వలేదు. ప్రతిరోజు లాగానే వాడు సాయంత్రం ఇంటికి వస్తూ వెండి బూర ఊదాడు. ఇలా ఊదేసరికల్లా రోజు వాడి భార్య ఎదురు వచ్చి అతన్ని కలుసుకునేది. కానీ ఆ రోజు వాడు ఆ బూరని ఎంత ఊదినా భార్య ఎదురు రావడం అనేది అస్సలు జరగలేదు. ఇంతలో చీకటి పడింది. ఆకాశాన చుక్కలు ప్రకాశిస్తున్నాయి. ఆ యువకుడు భార్యను ఎంత పిలిచినా బదులు లేదు. ఇంటికి వచ్చి చూస్తే ఆమె కనిపించలేదు. మర్నాడు వాడు మళ్ళీ మామూలు ప్రకారం అడవికి పశువుల మందను తోలుకుని వెళ్ళాడు.
అక్కడ తోటి పశువుల కాపరి ఒకడు ఇలా చెప్పాడు, అన్నా, నిన్న నేను మేకలను కాస్తూ ఉండగా ఒక చిత్రం జరిగింది. కొండ మీద ఒక ఆమె నిలబడి ఉన్నది. ఆమె చిరునవ్వు నవ్వుతూ వనదేవతలా కనబడింది. శ్రావ్యమైన గానం చేసి ఒక చక్కటి పాట కూడా పాడింది. ఆమెను రెప్పవాల్చకుండా చూస్తున్నాను. అంతలోనే ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు గాని ఒక బాణం వచ్చి ఆమె నిలబడ్డ చోటును తాకింది. కానీ అది వచ్చి తగలడానికి ఒక క్షణమాత్రం ముందే ఆ దేవత అదృశ్యమైపోయింది. ఆమెను కనబడకుండా చేసిన ఆ దిక్కుమాలిన బాణం ఇదిగో అని తెచ్చి ఒక బాణం తీసుకువచ్చి ఆ యువకుడికి ఇచ్చాడు. ఆ యువకుడి ఆశ్చర్యాలకు అంతు లేకుండా పోయింది. చూడగా అది నిన్నటి రోజున తను లేడిని గురిపెట్టి కొట్టిన బాణం. అతను అప్పుడు యువకుడికి పొట్టివాళ్ళు చేసిన హెచ్చరిక జ్ఞాపకం వచ్చింది. తన విల్లంబుల మీద విరక్తి చెందాడు. ఆ క్షణంలోనే వాటిని అగ్నిలో పడేసి భస్మం చేసేశాడు. మళ్ళీ ఇప్పుడు ఒక్కసారి గట్టిగా శపథం పూనాడు. ఆ రోజు నుంచి పశువుల కాపరి పని తప్ప మరొకటి చేయడం మానేశాడు. మళ్ళీ తన భార్య రాకపోతుందా అని చాలా కాలం ఎదురు చూశాడు. ఒకనాటి రాత్రి కలలో ఆనాటి పొట్టి వాళ్ళు మళ్ళీ కనిపించారు. అబ్బాయి, మాట తప్పడం అనేది చాలా ఘోరమైన తప్పిదం. ఇందుకు ఫలితాన్ని నువ్వు అనుభవించావు. ఇకనైనా శపథం తప్పక ఉన్నట్టయితే మళ్ళీ ఏడాది తిరిగేసరికి నీ భార్య నీ వద్దకు వస్తుంది, నువ్వు సుఖపడతావు అని చెప్పారు. ఆ యువకుడు తన శపథాన్ని తప్పలేదు. ఏడాది తిరిగేసరికి ఒకనాటి సాయంత్రం అడవి నుంచి ఇంటికి వస్తున్న అతనికి భార్య ఎదురు వచ్చింది. యువకుడు చాలా సంతోషించాడు. అతడి జీవితకాలం అంతా పశుపోషణలోనే గడిపి ఆ విధంగా తన శపథాన్ని నిలబెట్టుకున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.